మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. నహూము గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచిన వారిని ఆయన ఎరుగును. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి దేవుని యొక్క వాగ్దానమును మనము గమనించినప్పుడు ప్రభు యొక్క లేఖనము తెలియచేస్తూ ఉంది కదా, యెహోవా ఉత్తముడు అని. ఉత్తముడు అంటే అర్థం ఏంటంటే ఆయన మంచివాడు అని అర్థం. నిజంగా మనము ఆరాధించేటువంటి దేవుడు ఆయన మంచివాడు. అందుకే చాలాసార్లు మనం పాట పాడుతూ ప్రభువుని స్తుతిస్తూ ఉంటాము కదా, God is good all the time and all the time God is good అని ప్రభువుని మనము స్తుతిస్తూ ఆయన ఉన్నతమైనటువంటి నామమును ఘనపరుస్తాము. ఆయన మంచి దేవుడు అనంటే ఆయనలో ఎటువంటి చెడుతనము లేదు. ఆయన ఉత్తముడు అనంటే ఆయనలో పాపము లేదు. ఆయన పరిశుద్ధుడైనటువంటి వాడు. ఆయన మంచి దేవుడు కాబట్టి ఆయన తన బిడ్డల జీవితంలో ఎప్పుడూ కూడా మంచి కార్యములో జరిగించేటువంటి దేవుడై ఉండ. ఆయన పిల్లలమైనటువంటి మనము ఎల్లప్పుడూ కూడా మంచిగా ఉండాలి అని ఆయన మేలులను మనం పొందుకొని, ఆయన ఉపకారములు మనం పొందుకొని ఈ భూమి మీద మనము వర్ధిల్లుతూ ఈ భూమి మీద మనము ఆశీర్వదించబడాలి అని మన తండ్రి అయినటువంటి దేవుడు ఎల్లప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాడు. అందుకే నహూము ప్రవక్త దేవునిలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణాన్ని, మన దేవునిలో ఉన్నటువంటి ఒక మంచి గుణలక్షణమును తెలియచేస్తూ అంటున్నాడు కదా, యెహోవా ఉత్తముడు, ఆయన మంచివాడు అని. ఆయన బిడలకు ఆయన ఎప్పుడూ కూడా మంచి చెయ్యాలని చూసేటువంటి దేవుడు. ఆయన బిడలమైనటువంటి మనము ఎప్పుడూ కూడా ఆయనకు మహిమ తీసుకొచ్చేటువంటి విధముగా ఉండాలి అని, మన ద్వారా ఆయనకు ఘనత రావాలి అని, మన ద్వారా ఆయనకు మహిమ రావాలని ఆయన ఎల్లప్పుడూ కూడా కోరుకునేటువంటి దేవుడు. కాబట్టి దేవుడు మన జీవితంలో మంచి కార్యములో, ఘనమైనటువంటి కార్యములో, గొప్ప కార్యములో జరిగించేటువంటి దేవుడు. నిజముగా ఆయన మన జీవితంలో ఉపకారములు జరిగించి, మేలులు జరిగించి, తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువు మనలను నింపేటువంటి వాడు. కాబట్టి మన దేవుడైనటువంటి ఆయన మంచివాడు. కాబట్టి ఈ దినమున నీ జీవితంలో మంచి కార్యములో, గొప్ప కార్యములో, బలమైనటువంటి కార్యములు జరిగించి తన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములో ప్రభువు నీ మీద నిండారుగా కృమ్మరించునుగాక.